క్యాబేజీ పండు మిర్చి పచ్చడి అర కేజీ క్యాబేజీ తీసుకున్నాను. దీన్ని సన్నగా ముక్కలు తరుగుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. క్యాబేజీ హెల్త్కు చాలా మంచిది. ఒక్క థైరాయిడ్ ఉన్న వాళ్ళకు మాత్రమే తినొద్దంటారు. మిగిలిన వాళ్ళు, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు, చర్మం ముడతలు వచ్చే వాళ్ళకి ఇది బాగా హెల్ప్ చేసిద్ది. క్యాబేజీ మొదలు భాగము ఆకులు తీసేసాను. ఒక గిన్నెలో నీళ్లు పోసుకొని ఉప్పేసి ఈ క్యాబేజీని ఇందులో వేసి బాగా గిలకొట్టి కడిగి ఒక వడగిన్నెలో కానీ ఇలాంటి మెస్లో కానీ వేసేసుకోండి. మెస్ జాలి ఉంటే దాంట్లో వేసేసుకోండి. నీళ్ళన్నీ కిందకి దిగిపోయినాయి, దిగాలి. వేపినప్పుడు మనకు ఎక్కువ టైం తీసుకోకుండా ఉంటుంది. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని పండు మిర్చి కూడా కడిగి పెట్టుకోవాలి. అర కేజీ క్యాబేజీకి నేను పదమూడు పండు మిర్చి తీసుకున్నాను. మీరు పదిహేను మంట కావాలనుకుంటే పదిహేను తీసుకోండి. నేనైతే పదమూడు తీసుకున్నాను. కరెక్ట్గా సరిపోతుంది మంట లేకుండా. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, దీనికి ఫ్యాన్స్ అయిపోతారు. జీలకర్ర ఒక స్పూను వేసి వేపుకొని పక్కన పెట్టుకోవాలి. జీలకర్ర వేయడం ద్వారా గ్యాస్ ఫామ్ అవ్వకుండా మంచి టేస్ట్ వస్తుంది. పల్లీలు ఒక గరిటె నిండా తీసుకొని వేపుకుంటున్నాం. ఇది ఒక్కటి వేసారంటే క్యాబేజీ వాసన రాకుండా మంచి టేస్ట్తో ఆ వాసనని, డిఫరెంట్ వాసనని పోగొట్టి రుచి చాలా పెంచిద్ది. అంతేకాదు ప్రోటీన్స్ కూడా దీంట్లో ఎక్కువ ఉంటాయి. లిమిట్లో తీసుకోవచ్చు, మితంగా తీసుకుంటే సరిపోతుంది. వేపి పక్కన పెట్టుకొని ఆ తర్వాత పండు మిర్చి తుంచి వేసుకోవాలి, లేదంటే చిటపటలాడి ముఖం మీద పడిద్ది. ఆయిల్ వేసేసాను. మూత పెట్టి చిన్న మంట మీద ఇలా తిప్పుకుంటూ మూత పెట్టి మధ్య మధ్యలో వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. అల్లం ముక్క కొద్దిగా వేస్తున్నాము, గ్యాస్ ఫామ్ అవ్వకుండా. చిన్నుల్లిపాయ ఒక గడ్డ తీసుకున్నాము రుచి కోసం. ఇవి కింద వేసి పైన క్యాబేజీ వేయటం ద్వారా వాసన రాకుండా ఆ అల్లము ఈ వాసనని రాకుండా చేసిద్ది, అల్లము చిన్నుల్లిపాయ. తర్వాత ఆయిల్ కొద్దిగా వేస్తున్నాను. రెండు స్పూన్లు ఆయిల్ వేసాను. సాల్ట్ ఒక స్పూను వేసుకుంటే సరిపోతుంది. క్యాబేజీ మనము ఉప్పు బాగా పట్టిద్ది. మనం తిన్నప్పుడు ఎక్కడైనా ముక్క మిగిలితే మనం తిన్నప్పుడు ఆ ముక్క సప్పగా ఉండకుండా ఉప్పగాను టేస్ట్ చాలా బాగుంటుంది. నలగకపోతే రోట్లో దంచుకున్నా మిక్సీలో వేసినా ఒక్కొక్కటి ముక్క ఎక్కడైనా నలగకుండా ఉంటే అది టేస్ట్ బాగా ఉంటుంది. అందుకే క్యాబేజీలో ఉప్పు వేసి మాత్రమే వేపుకోవాలి. ఇలా చిన్నుల్లిపాయి అల్లం వేయడం ద్వారా క్యాబేజీ వేపినప్పుడు వాసన మంచి వాసన వచ్చి వస్తుంది. మూత పెట్టి ఒక మూడు నిమిషాలు కానీ ఐదు నిమిషాలు కానీ ఉంచి తీసేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా వేసాను. టమాటాలు వేయట్లేదు. ఈ పచ్చడి వారం వరకు ఉంటుంది నిల్వ.
పల్లీలు పొట్టు తీసి పెట్టుకోవాలి. ఈలోపు ఈ క్యాబేజీ రెడీ అవుతుంది కదా, ఇది మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, మాడకుండా చూసుకోవాలి. నీళ్ళు వచ్చినాయి చూడండి, అందులో ఉన్న నీళ్ళన్నీ ఇనికిపోయేంత వరకు దీన్ని కొంచెం వేపుకోవాలి. టైం పడుతుంది కొంచెం, విసుకనుకోకుండా చేసుకున్నారంటే కేజీ అయినా చేసుకోవచ్చు ఈ కొలతలతో. ఇప్పుడు పండు మిర్చి దొరుకుతున్నాయి కదా, చక్కగా చేసుకోండి. ఎప్పుడు ఒకే పచ్చళ్ళు టిఫిన్లోకి చట్నీలు కాకుండా ఇలా చేసి పెట్టుకుంటే చిన్నపిల్లలకి బాక్స్ పెట్టే వాళ్ళకి, ఎంప్లాయీస్కి టిఫిన్లోకి ఇది చాలా బాగుంటుంది, పాడు కాదు. పొట్టు తీసుకున్న పల్లీలు పక్కన పెట్టుకొని, ఇది అయిపోయింది, నీళ్లు మొత్తం ఇనికిపోయి క్యాబేజీ రంగు మారింది కాబట్టి దీన్ని ఇక ఆరబెట్టుకోవాలి మనం. మిక్సీ జార్లో మొదటిగా పల్లీలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇందులో నీళ్లు వేయట్లేదు, నీళ్లు వేయకుండా దీంతోనే నేను చేస్తున్నాను. వారం వరకు నిల్వ ఉంటుంది, అస్సలు పాడు కాదు. రోజులు గడిచే కొద్దీ మంచి రుచిగా ఉంటుంది. నిలవ పచ్చడి కూడా కేజీ కొలతలతో ఎంత తీసుకోవాలో ఇంకొక వీడియోలో చూద్దాం. ఇలా పక్కన తీసుకొని పెట్టుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో పండు మిర్చి, ఈ జీలకర్ర వేపి పెట్టుకున్నాం కదా, ఇవి వేసి మిక్సీ పట్టుకోవాలి. దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కొద్దిగా పలుకులుగా అయిన తర్వాత క్యాబేజీని మనం ఇందులో వేసేయాలి. సరిపోకపోతే కొద్ది కొద్దిగా పట్టుకోవచ్చు, సరిపోతే కొంచెం కొంచెం వేసుకుంటూ మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తాను. ఇది ఇలా వచ్చింది. మిగిలిన క్యాబేజీ కూడా ఇందులో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా కలుపుకున్నారంటే చింతపండు ఏమైనా అడుక్కి వెళ్ళిపోతే అది పైకి వచ్చేసి బాగా నలిగి రుచిని పెంచిద్ది. క్యాబేజీ తినని వాళ్ళు కూడా దీనికి ఫ్యాన్స్ అయిపోతారు, ఫేవరెట్లు అయిపోతారు, అంత బాగుంటుంది. వాసన మాకొద్దు అన్న వాళ్ళు కూడా బాగా తింటారు. ఒక్క థైరాయిడ్ ఉన్న వాళ్ళు మాత్రమే దీన్ని తినకూడదు. చూడండి, మిక్సీ పట్టిన తర్వాత చెనక్కాయ గింజలు వేపి పట్టుకున్నాం కదా, దాంట్లో దీన్ని కలిపేసుకోవాలి. బాండిలో వేసుకొని మొత్తం కలుపుకోవాలి. కలిసేంత వరకు బాగా స్పూన్ సహాయంతో కలుపుకోండి. నీళ్లు వేయట్లేదు ఇందులో, టమాటాలు కూడా నేను వేయలేదు, ఎందుకంటే నిలవ ఉంటుందని. మీరు మీరు అదే రోజు అయిపోతుంది అనుకుంటే కొంచెం నీళ్లు కలుపుకోవచ్చు, అంత చిక్కగా వద్దు అనుకుంటే.
స్టవ్ వెలిగించి చిన్న గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసి తాలింపు గింజలు కూడా వేసుకోవాలి. రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. తాలింపు గింజలు వేసుకున్నాను. జీలకర్ర వేశాను. కరేపాకు, ఎండుమిర్చి కూడా వేస్తున్నాను. ఎర్రగా అయ్యేంత వరకు, మంచి వాసన వచ్చేంత వరకు దీన్ని వేపుకోవాలి. దగ్గర ఉండి మాత్రమే తాలింపు వేసుకోవాలి. వాసన మారిపోతుంది, మంచి వాసన వస్తుంది. ఇంగువ ఉంటే ఇంగువ కూడా వేసుకోండి. తర్వాత మిక్సీ పట్టుకున్న ఈ క్యాబేజీ పండు మిర్చి పల్లీల పచ్చడిని ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. చెనక్కాయ గింజల పొడి ఎక్కడైనా కలవకుండా ఉంది అంటే ఇప్పుడు మనం కలిపినప్పుడు మంచిగా బాగా కలుస్తుంది, స్మెల్ను కూడా కంట్రోల్ చేస్తుంది. టేస్ట్ బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. దోశ, అట్టు, ఇడ్లీ, చపాతి, పూరి, పుల్కా, అన్నము, సంకటి దేంట్లో తిన్నా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. సబ్స్క్రైబర్స్ అందరికీ thank you చెప్తున్నాను. కామెంట్ పెడుతున్న వారికి, లైక్ చేస్తున్న వారికి thank you చెప్తున్నాను. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా పేరు Rahelamma Bujji. నేను చేసే వీడియో మీ అందరికీ రావాలి అంటే ఒకవేళ ఎవరైనా కొత్త వారు చూస్తుంటే దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అన్నం వేసుకున్నాను. ఈ పచ్చడిని, క్యాబేజీ పచ్చడిని ఇందులో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలో వడ్డించుకొని తినండి. టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలకి పెద్దలకి అందరికీ బాగుంటుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి వేసామంటే డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. మీరు ఘాటు ఎక్కువ కావాలంటే ఇంకొక మూడు పండు మిర్చి ఎక్కువ వేసుకోండి. నచ్చితే ఒక లైక్, కొత్త వారైతే సబ్స్క్రైబ్.